అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వాలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, ప్రకాశం బ్యారేజీని నాటు పడవలతో ఢీకొట్టించేసి బ్యారేజీని ధ్వంసం చేసి తర్వాత కృష్ణా, గుంటూరు ఈ రెండు జిల్లాలని నామరూపాలు లేకుండా చేయాలని వైసీపీ కుట్ర చేసింది. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే విషయం ప్రస్తావించారు. నారా లోకేష్ గారు లేటెస్ట్ ఒక ట్వీట్ కూడా చేశారు సార్, వైసీపీ చేసిన కుట్ర జగన్ గారి కుట్ర అని చెప్పి. ఆ ట్వీట్ ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను, ఆ తర్వాత మాట్లాడదాం. అధికారం అండగా సైకో జగన్ తన ఇసుక మాఫియా కోసం అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయేలా చేసి యాభై మందిని చంపేసి ఐదు ఊర్లు నామరూపాలు లేకుండా చేశారు. ఇక ఇదే ప్లాన్ ప్రకారం ఇనుప పడవలతో ప్రకాశం బ్యారేజీ ఢీకొని కూల్చేసి విజయవాడతో పాటు పదుల సంఖ్యలో లంక గ్రామాలు నామరూపం లేకుండా చేసి లక్షలాది ప్రజలు జల సమాధి అయ్యేలా సైకో జగన్ పన్నిన కుట్ర ఇప్పుడు బట్టబయలైంది. ప్రకాశం బ్యారేజీని పడవలతో కూల్చేయాలనే కుట్ర ప్లాన్ చేసింది సైకో జగన్ అయితే ప్లాన్ అమలు చేసింది వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం, వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్. తమ కుట్రలు బయటపడకుండా వరద ముంపునకు ప్రభుత్వమే కారణమంటూ విష ప్రచారం చేస్తోంది ఈ సైకో జగన్ ముఠా అని చెప్పి లోకేష్ గారు ట్వీట్ చేసేశారు. ఒకవైపు ఈ కుట్ర ఇప్పుడు ఒక్కొక్కటి విషయం బయటకు వస్తుంది. బెంగళూరు ప్యాలెస్ నుంచి ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్లు పెడతా ఉన్నారు. ఎలా చూస్తారు సార్?
అంటే సహజంగా ఏ సంఘటన జరిగినా, ఏ నేరం జరిగినా సరే విచారణ సంస్థలకి, అది పోలీసా, సిఐడియా, లేదు టాస్క్ ఫోర్సా, గ్రేహౌండ్సా, ఎన్ఐఏనా, సిబిఐనా, ఇట్లా ఏ విచారణ సంస్థ అయినా సరే వాళ్ళు ముందుగా ఆ సంఘటన గురించి ఒక అభిప్రాయానికి రావటానికి, ఒక నిర్ధారణకు రావటానికి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటారు. అంటే ఆ సంఘటన జరిగిన తీరు, ఆ సంఘటన దారితీసిన పరిస్థితులు, అక్కడ ఉన్న ఎవిడెన్సెస్, వీటినన్నింటినీ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటారు. ఈ ఇన్సిడెంట్లో ఈ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అన్నీ పరిశీలిస్తే, వాటిని పరిగణలోకి తీసుకుంటే, పోలీసులు ఇప్పటికొచ్చిన ప్రాథమిక అంచనా ప్రకారమే ఈ ప్రస్తుతం చోటు చేసుకున్న ఈ బోట్ల ఇన్సిడెంట్, అంటే ఇసుకని తరలించే మెటల్ బోట్లు, అవి ఒకదానికొకటి గొలుసులతో కట్టివేయబడి ఉండి అవి బలంగా పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్ల వరద ప్రకాశం బ్యారేజ్ నుంచి పారుతా ఉన్న సందర్భంలో డైరెక్ట్గా వచ్చి బ్యారేజీకి ఢీ కొట్టవటం. అంటే మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కొన్ని కొన్ని, అంటే చరిత్రలో యుద్ధ సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు కోటని ముట్టడించడానికి శత్రు సైనికులు ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఆ కోట బురుజుల మీద నుంచి ఆ శత్రు సైనికుల మీదకి చమురు గుమ్మరిచ్చి నిప్పు పెట్టడం, అంటే ఆ దాడిని నిలువరించడానికి, శత్రు సైనికులు వీళ్ళ రాజ్యంలోకి రాకుండా ఉండటం కోసం ఆ వారధులు నరికేసేయటం, కొన్ని కొన్ని రాజ్యాలు ప్రపంచ యుద్ధ సందర్భంగా కొన్ని కొన్ని దేశాల్లో డ్యాములు కూడా కూల్చేయబడ్డ సంఘటనలు, ఇట్లాంటి చాలా సంఘటనలు మనం విద్రోహ చర్యలు, వాటినేమో యుద్ధ సందర్భంగా యుద్ధ నీతిగానో రాజనీతిగానో చెప్పుకుంటే చెప్పుకొని ఉంటారేమో కానీ అంతిమంగా మానవ సంహారం జరుగుతూ ఉన్నప్పుడు, ప్రాణ నష్టం జరుగుతూ ఉన్నప్పుడు, విధ్వంసం చోటు చేసుకుంటున్నప్పుడు ఏ రూపంగా అయినా సరే ఇటువంటి చర్యలకు పాల్పడటం వల్ల అంతిమంగా జరిగేది విపరీతమైన ప్రాణ నష్టం. ఇవన్నీ యుద్ధ సందర్భంలో all is fair in war and love అంటారు. అటువంటి యుద్ధ సందర్భంలో ఇటువంటి సంఘటన చోటు చేసుకునే అంటే అర్థం ఉంది. కానీ ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తున్న రాజకీయ పక్షాలు పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ కింద ఎలక్షన్ కమిషన్ దగ్గర ప్రజలకి ప్రతినిధులుగా నమోదవుతూ నమోదవుతున్న రాజకీయ పక్షాలు, ఎలక్షన్ కమిషన్ ద్వారా నిర్వహించబడుతున్న ఎన్నికల్లో పాల్గొంటున్న రాజకీయ పక్షాలు, ప్రజల తీర్పు ద్వారా అధికారం దక్కించుకుంటున్న అధికారము, హోదా, గౌరవ మర్యాదలు ఇవన్నీ పొందుతున్న రాజకీయ పక్షాల ప్రతినిధులు ఇవాళ అదే ప్రజలని హింసించటం ద్వారా, హింసకు పాల్పడటం ద్వారా, హింసకు ప్రేరేపించటం ద్వారా తమకి ప్రత్యర్థులు రా పాలకులుగా ఉన్నారు అన్న కారణంతో ఆ పాలకులని ప్రజల ముందు అపప్రదకి గురి చేయటం కోసం, వాళ్ళ పాలనా దక్షతని ప్రశ్నార్థకంగా మలచటం కోసం ఇటువంటి నేరపూరిత చర్యలకు పాల్పడటం వల్ల పాల్పడటం అనేది నూటికి నూరు పాళ్ళు క్షమించరాంది. ఒక్క క్షణం కూడా ఇటువంటి చర్యలకి బాధ్యులైన వ్యక్తుల్ని ప్రజాప్రతినిధులుగా కానీ కనీసం రాజకీయ పక్షాల ప్రతినిధులుగా కూడా కొనసాగనివ్వటానికి వీల్లేదు.
సార్, ఇప్పుడు కొన్ని అరెస్టులు జరిగినాయి.
ఇక్కడ ఒక ఒక్క నిమిషం, అసలు ఈ జరిగిన ఇన్సిడెంట్ ఒకసారి గుర్తు చేసుకుంటే, ఉద్దరండ ఉద్దరండ రాయనిపాలెం నందిగం సురేష్ గారి స్వగ్రామం. ఆ స్వగ్రామంలో ఈ బోట్లు నిర్వహణ జరుగుతూ ఉండేది ఇప్పటి వరకు. బోట్ల యజమానులు వచ్చేటప్పటికి విజయవాడ ప్రాంతానికి సంబంధించిన సూరాయపాలెనికి సంబంధించిన స్థానిక వైసీపీ నాయకుడు కోమటి రామ్మోహన్ అనుచరుడు ఉషాశ్రీ అనే అతనికి సంబంధించిన ఒక మూడు బోట్లు, ఇంకొక రెండు బోట్లు వేరే వారు. ఈ బోట్లు నిర్వహణ మొత్తం ఈ కోమటి రామ్మోహన్ ద్వారా నందిగం సురేష్ పర్యవేక్షణలోనే ఈ బోట్ల నిర్వహణ జరుగుతూ ఉంది. ఎన్నాళ్ళ నుంచి ఇసుక అక్రమ తరలింపుకి ఈ బోట్లను వాడుకుంటా ఉన్నారని చెప్పని వార్తలు వింటా ఉన్నాం మనం.
మరి అటువంటి బోట్లు ఈరోజు ఈ వరద సందర్భంగా వైసీపీ రంగులు వేయబడి ఉన్న బోట్లు, అంటే వాటి యజమానులు వైసీపీ నాయకులే. ప్రభుత్వ బోట్లు ఏదో ప్రభుత్వం వైసీపీది ఉంది కాబట్టి ఆ రంగులు వేసారు అనుకోవటానికి లేదు. ఎందుకంటే ప్రభుత్వ బోట్లు కనుక అయి ఉన్నట్టయితే అధికారం మార్పిడి జరిగిన మూడు నెలలు, ఎల్లుండి పన్నెండో తారీఖు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి ఎల్లుండికి మూడు నెలలు పూర్తవుతుంది. ఈ మూడు నెలల కాలం పాత ప్రభుత్వ రంగులతో కొనసాగించరు కాబట్టి అవి ఖచ్చితంగా ప్రైవేట్ వ్యక్తుల బోట్లే. ఆ ప్రైవేట్ వ్యక్తులు యజమానులు ఎవరనేది తెలిసిపోతా ఉంది. వాళ్ళు వైసీపీ పార్టీకి అనుబంధంగా ఉన్న వాళ్లే, వైసీపీ పార్టీ అభిమానులే అనేది ఆ బోట్లకు అదే రంగులు కొనసాగించడంతో నిర్ధారణ అవుతా ఉంది. మనం ఈ మధ్యకాలంలో విన్నాం, మైన్స్ని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో నుంచి వైసీపీ నాయకులు కబ్జా చేసేసి వాళ్లే మైనింగ్ చేసుకుంటున్నారు అని, డిస్టరీస్ యజమానుల నుంచి గుంజేసుకొని వైసీపీ నాయకులే వాళ్ళకు అనుకూలమైన బ్రాండ్లు తయారు చేసుకుంటున్నారు అని చెప్పని, అదేవిధంగా బోట్ల యజమానులు ఎవరైనా కానీ కానీ వాటి వెనక వెన్నుదన్నుగా నిలబడి ఆ బోట్ల నిర్వహణ బాధ్యతలు మొత్తం మాత్రం వైసీపీ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలోనే నడుస్తుందనేది వాస్తవం. ఇవాళ ఎమ్మెల్సీ తలశిల రఘురామైన, నందిగం సురేష్ అయినా వీళ్ళ ఆధ్వర్యంలోనే కృష్ణానదికి సంబంధించిన ఇసుక తవ్వకాలు మొత్తం కూడా జరిగినాయి అనేది వాస్తవం. దాంట్లో ఎటువంటి సస్పెషన్ లేవు. ఇవాళ ఇంత పెద్ద నాయకులు అండదండలు ఉన్నాయి కాబట్టి యథేచ్ఛగా ఈ ఇసుక అక్రమ తవ్వకాలు ఇన్ని సంవత్సరాలుగా కొనసాగిస్తూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళ అధికారం పోయింది, ప్రభుత్వం అండదండలు వాళ్ళకి లేవు. ఇటువంటి పరిస్థితిలో వాళ్ళ రాజకీయ పార్టీ ఎజెండా అమలుపరచడంలో భాగంగా ప్రభుత్వాన్ని ప్రజల ముందు వరద సహాయ చర్యలు నిర్వహించడంలో ఒక ఫెయిల్ అయిన డిఫాల్టర్గా చిత్రీకరించాలి అని చెప్పని, కేవలం రాజకీయంగా తమ పార్టీకి అడ్వాంటేజ్ రావాలి, ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీకి డిసడ్వాంటేజ్గా మారాలి, ఈ ప్రభుత్వం ప్రజల ముందు చెల్లుబాటు కాని సహాయ చర్యలు చెయ్యలేని ఒక అసమర్థులుగా వాళ్ళని చిత్రీకరించాలి అని చెప్పని ఒక లక్ష్యానికి వాళ్ళు ఎంచుకున్న మార్గం దుర్మార్గకరమైన మార్గం.
ఓకే.
పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్ల వరద కృష్ణానదిలో పారుతున్నప్పుడు ఈ బోట్లు వెళ్ళి బ్యారేజీని గుద్దుకోవటం ద్వారా బ్యారేజీకి ఏదైనా నష్టం సంభవించున్నట్టయితే, గుద్దుకొని ఉన్నట్టయితే లక్షల క్యూసెక్కుల వరద కృష్ణానది బ్యారేజీని దాటి ఒకేసారి ఒక ఉపద్రవంలాగా కృష్ణానదిలోకి విరుచుకు పడితే ఆ రోజు కృష్ణా కరకట్టలు కూడా దాన్ని హ్యాండిల్ చేయలేవు.
అవును.
అదే సందర్భంలో ఒక పక్క బుడమేరు నుంచి ముంచుకొచ్చిన వరదతోటే విజయవాడ అల్లాడుతూ ఉంది. దానికి ఈ ఉపద్రవం కూడా తోడై ఉన్నట్టయితే విజయవాడ నగర పరిధిలో ఇప్పటికే రామలింగేశ్వరపేట దగ్గర అక్కడ నిర్మాణం జరిగిన రీటైనింగ్ వాళ్ళు హైట్ తక్కువగా నిర్మాణం చేయటం వల్ల రామలింగేశ్వరపేట, రాణిగారి తోట, రాణిగారి పేట ఉంది, అవన్నీ కూడా మునగటం చూసాం మనం. అటువంటి పరిస్థితిలో ఈ పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల వరద ఒక్కసారి ఒక ఉపద్రవం లాగా వచ్చేస్తే ఆ రీటైనింగ్ వాళ్ళని దాటి విజయవాడ నగరం మీద విరుచుకుపడటం ఖాయం. అదే సందర్భంలో ఇంకొక అంశాన్ని కూడా రీసెంట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మూడు రోజుల క్రితం బయటపెట్టడం జరిగింది. కృష్ణానది కరకట్టలను కూడా ధ్వంసం చేసి గ్రామాల గ్రామాలు వరదలో ముంచెత్తాలని చెప్పని కుట్ర పన్నుతున్నారు అని చెప్పని మాకు సమాచారం అందటంతో మేము పోలీస్ కాపలా పెట్టాల్సి వచ్చింది అని చెప్పని. అంటే ఈ బ్యారేజీని ధ్వంసం చేసి దాని నుంచి కృష్ణానది కరకట్టలను ధ్వంసం చేస్తే అసలు ఇక ఎంటైర్ తెనాలి రెవెన్యూ డివిజన్ తుడిచిపెట్టుకుపోద్ది. మంగళగిరి, తెనాలి, రేపల్లె, వేమూరు, బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గాల దాకా ఒక పెను ఉత్పాతానికి లక్షల మంది ప్రజల భవిష్యత్తు, లక్షల మంది ప్రజల జీవితాలు పణంగా పెట్టబడతాయి.
ఊళ్ళు మునిగిపోతాయి.
మనం ఎప్పుడో యూనియన్ కార్బైడ్ గ్యాస్ ప్రమాదం భోపాల్లో చోటు చేసుకోవటం వల్ల వేల మంది ప్రాణాలు కోల్పోయారని విన్నాం. దివిసీమ ఉప్పెన వల్ల పదివేల మంది పైగా ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు వినున్నాం. కానీ ఇటువంటి సంఘటన కనుక చోటు చేసుకొని ఉండున్నట్టయితే ప్రజల అదృష్టమా, ప్రభుత్వ అదృష్టమా, రాష్ట్ర అదృష్టమో, ఈ బోట్లెళ్ళి బ్యారేజీని గుద్దుకున్నా కొద్దిపాటి నష్టం చోటు చేసుకుంది. ఆ నష్టాన్ని నివారించుకోవడానికి ఆస్కారం దక్కింది. బ్యారేజీ భద్రతకి ముప్పు ఏర్పడలా. కౌంటర్ వెయిట్ల వరకు దెబ్బతిన్నాయి. ఆ కౌంటర్ వెయిట్లను రీప్లేస్ చేసుకున్నారు.
ఓకే.
కానీ ఒకవేళ గేట్లు నెట్టేసుకొని బ్యారేజీ భద్రతకే ప్రమాదం ఏర్పడి ఉన్నట్టయితే
సో ఊహించలేము అది.
అదే అంటున్నా. అంటే ఇటువంటి దుర్మార్గాలకి పాల్పడుతున్న వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా ప్రజల మధ్య చలామణి అవుతూ ఉన్నప్పుడు, నాయకులుగా వాళ్ళు చలామణి అవుతున్న సందర్భంలో నాగార్జున సాగరు, శ్రీశైలం వంటి డ్యాముల భద్రతకు మాత్రం ఎక్కడ క్షేమకరంగా ఉన్నట్టు? అవి కూడా ప్రశ్నార్థకమే. కాబట్టి ఇక్కడ ఇటువంటి చర్యలకు పాల్పడ్డ వ్యక్తులు, శక్తులు, వాళ్ళు ఏ స్థాయి నాయకులైనా సరే, ఏ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నా సరే, వాళ్ళు ప్రజా జీవితంలో ఎంత సీనియర్ నాయకులైనా సరే, ఇటువంటి వాళ్ళని మాత్రం తోలు ఒలిచి ఇవాళ సమాజం ముందు వీళ్ళ అసలు స్వరూపం ఇది అని చెప్పని. మేము చిన్నప్పుడు పాములు వస్తే పాములు పట్టుకోవడానికి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే బాగా పొడవుగా ఉన్న జరిపోతును పట్టుకొని ఆ బతికున్న పాముకే చర్మం ఒలిచేసేవాళ్ళు. చర్మం వాళ్ళు తీసుకెళ్లేవాళ్ళు అమ్ముకోవటానికి. తర్వాత రోజుల్లో ఈ పాము చర్మాల ఎగుమతులు ఇవన్నీ కూడా ప్రభుత్వాలు నిషేధించినాయి. మా కళ్ళ ముందు చూస్తూ ఉండేవాళ్ళం, బతికున్న పాము ఆ చర్మం ఒలిచేసి గిలా గిలా కొట్టుకుంటా ఉండేది అనమాట. అంటే ఇవాళ లక్షల మంది ప్రజల జీవితాలతో పణంగా పెట్టాలి అనుకున్న ఇటువంటి వ్యక్తులకి అటువంటి శిక్షలు మన దగ్గర మన పేనల్ కోడ్ ప్రకారం, మన న్యాయస్థానాలు, మన నేరస్మృతి ప్రకారం అటువంటి శిక్షలకు ఆస్కారం లేదు. కానీ అవకాశం ఉంటే మాత్రం ఇంత ఘోరమైన నేర ప్రవృత్తి కలిగిన కుట్రలు కుతంత్రాలకు పాల్పడి అక్కడ ఉద్దండ ఉద్దండరాయపాలెం నుంచి గొల్లపూడికి తరలించి వాటిని అన్నిటి కలిపి ఇనప గొలుసులతో కట్టి వాటికవి ఫ్లోట్ అయ్యి వెళ్ళిపోయినట్టుగా సృష్టించడానికి ఒక సన్నటి వైర్ తోటి ఒక చెట్టుకు కట్టారు. అంటే ఏంటి, ఆ వేవ్స్కి దానికి అది తెంపుకొని ఇవి వెళ్ళి బలంగా కలిసి గుద్దుకోవాలి, అందుకోసం చైన్లతో కలిపి కట్టారు.
ఒకేసారి మూడు నాలుగు గుద్దుకుంటే
అది ఐదు వెళ్ళిని. అంటే ఎంతటి ఉత్పాతం సృష్టించాలని కుట్ర పన్నారు.
సార్, అనుచరులు అరెస్ట్ అవుతున్నారు. ఈ అరెస్టులు ఇంతవరకే ఉంటాయా? అసలు సూత్రధారులు వేరే ఉన్నారు. తాడేపల్లి ప్యాలెస్ లో ఈ ప్లాన్ అంతా కుట్రంతా జరిగిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉందా సార్ అరెస్టులు?
నూటికి నూరు పాళ్ళు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడైనా, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద జరిగిన దాడైనా, ఇవాళ ప్రకాశం బ్యారేజ్ మీద జరుగుతున్న ఈ దాడైనా, అమరావతి రాజధాని మీద జరిగిన దాడైనా, ఏ సంఘటనకైనా సరే కేంద్ర స్థానం మన శరీరంలో, మన శరీరం మొత్తానికి కమాండ్ ఇచ్చేది మన బ్రెయిన్ ఎట్లా ఉంటుందో అలాగే ఈ బ్రెయిన్ స్టార్మింగ్ జరిగేది, ఈ నిర్ణయాలు తీసుకునేది, వాటిని పర్యవేక్షించేది, ఆ విధమైన చర్యలకు పాల్పడే వాళ్ళని ప్రోత్సహించేది, వాళ్ళకి పదవులు కట్టపెట్టేది, వాళ్ళకి వనరులు కల్పించేది అన్నిటికన్నీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచే జరిగినాయి. కాబట్టి వాళ్ళ చట్టపరంగా జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను కూడా నిర్ధారించడానికి తగిన విచారణ జరగాలి. ఇంతటి కుట్రలో కుతంత్రాలకి పాల్పడుతున్న ఏ స్థాయి వ్యక్తులైనా సరే ఉపేక్షించి ఉదాసీనత ప్రదర్శించడానికి వీల్లేదు. చట్టం ముందు దోషులుగా నిలబెట్టి తీరాల్సిందే.
చూద్దాం సార్, ఆ రకంగా ప్రయత్నం జరుగుతుందో లేదో. Thank you very much sir.